బాలకాండము 42వ సర్గము. సగరుడు దివంబున కేగగా ప్రజలు ధార్మికుడగు అంశుమంతుని రాజుగా చేసిరి. అతడు మహాబలవంతుడగు దిలీపుని పుత్రునిగా గని సకల రాజ్యమును తనకిచ్చి హిమవత్ పర్వతమునకేగి అచ్చట భయంకరమైన నిష్ఠతో గంగాదేవికై తపస్సు చేసెను. అట్లు 32,000 సంవత్సరములు తపస్సు చేసియు గంగను భూమికి తేజాలక స్వర్గమునకేగెను. తరువాత దిలీపుడు తాతల యొక్క మృతికి విచారించి ఎట్లు గంగను భూమికి తేవలెను, తాతల బూడిద రాసులెట్లు తడపవలెను అని చింతించుచు పెక్కు యజ్ఞములు చేసి 30,000 ఏండ్లు రాజ్యము చేసి పితరులను ధరింపజేయలేనైతినని దుఃఖించి కుమారుడైన భగీరథుని రాజుగా చేసి దివంగతుడయ్యెను. భగీరథుడు రాజర్షి అయి పితరుల హితము కోరిన వాడై తాను సంతతి లేని వాడగుటచే మంత్రులకు రాజ్యమప్పగించి గంగను తెచ్చుటకై గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళి పంచాగ్నుల మధ్య నుండి జితేంద్రుడై తపస్సు చేసెను. భగీరథుడు గంగకై తపంబు చేయుట. 1000 సంవత్సరములు చేతులను పైకెత్తి వర్షమును గాలిని లెక్క చేయక నెలకొక మారు వన్యములగు కందమూలములను ఆహారముగా గొనుచు గొప్ప తపస్సు చేయగా మెచ్చి ఋషులు దేవతలు వెంటరాగా బ్రహ్మ భగీరథుని ఎదుట సాక్షాత్కరించి ఇట్లనెను: భగీరథ లెమ్ము, నీకేమి కావలెనో కోరుకొనుము, నీవు నిష్ఠతో చేసిన తపస్సునకు మెచ్చితిని అనగా భగీరథుడు లేచి చేతులు జోడించి శిరము వంచి, ఓ జగదీశ్వర, నీవు నాకు ప్రసన్నుడవేని, నేను చేసిన తపము ఫలించనేని, సగరుని కుమారులందరూ తరించునట్లుగా గంగాజలంబులచే తడపబడునట్లును, వారు స్వర్గమునకు వెళ్ళునట్లును, వంశము నిల్చుటకై పుత్రులు కలుగునట్లును వరము దయచేయమనగా బ్రహ్మదేవుడు భగీరథ అట్లే యగుగాక. కాని ఆకాశము నుండి గంగ భూమిపై పడగానే పాతాళమునకు జొచ్చుకొని పోవును. దానిని భరించుటకు శివుండు తప్ప అన్యుడు సమర్థుడు కాడు. కాన శివుని వేడుమని చెప్పి ఆకాశగంగను చూచి సతి ఈ రాజు యొక్క కోరికను తీర్పమని పలికి అదృశ్యుడయ్యెను. బాలకాండము 42వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.